హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మీన రాశి వాళ్ళకి June monthly రీడింగ్ చేయబోతున్నాను. మీన రాశి వాళ్ళు వాటర్ ఎనర్జీ, వీళ్ళు చాలా క్రియేటివిటీ ఉండే పర్సన్స్ అండ్ కొంచెం కోపం కూడా ఎక్కువగా ఉంటుంది కొంతమందికి. అంటే మీనం అంటే ఫిష్ కదా, ఫిష్లో చిన్న బేబీ ఫిష్ ఉంటుంది, తిమింగలాలు ఉంటాయి కదా. ఈ చిన్న చిన్న చేపలుగా ఉంటే వాటికి ఇమ్మెచ్యూరిటీ ఉంటుంది. అందుకే వాళ్ళకి ఓవర్గా కోపం వచ్చేస్తుంది, ఆలోచించకుండా ఏదో ఒకటి మాట్లాడేస్తారు, అట్లుంటారు. కొందరు చాలా మెచ్యూర్డ్గా ఒక ఆధ్యాత్మికతతో చాలా మెచ్యూరిటీ కూడా ఉంటుంది. అట్లాగా 2 టైప్స్ ఉంటారనమాట మీనరాశిలో. అది ద్విస్వభావ రాశి కదా, రెండు స్వభావాలు ఉంటాయి వాళ్ళలో. ఓకే, ఇప్పుడు మీనరాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది జూన్ మంత్లో? ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి? బ్రదర్ అండ్ సిస్టర్కి ఎలా ఉంటుంది? మదర్స్ హెల్త్ ఎలా ఉంటుంది? అండ్ మీ కిడ్స్, ఆ లవర్ ఎలా ఉంటారు? డే టు డే లైఫ్లో ఎలా ఉంటుంది? మీ లైఫ్ పార్ట్నర్ ఎలా ఉంటారు? మీ మదర్ ఇన్ లా ఎలా ఉంటారు? ఫాదర్ ఎలా ఉంటారు? వర్క్ ప్లేస్ ఎలా ఉంటుంది? మీ లాభాలు, ఖర్చులు. ఓకే, మీన రాశి వాళ్ళకి జూన్ మంత్లో హెల్త్ ఎలా ఉంటుంది? హెల్త్ చాలా బాగుంది మీన రాశి వాళ్ళకి. ఇప్పుడు మీ మీనరాశిలోంచి రాహు కుంభరాశిలోకి వెళ్ళిపోయారు కాబట్టి ఇప్పుడు నో ఇష్యూస్ అనమాట. కాకపోతే మీకు జన్మశని స్టార్ట్ అయ్యింది, అందుకే మీరు కొంచెం అవేర్గా ఉండాలి. ఇప్పుడు ఇంకో 5 ఇయర్స్ ఉంటుంది మీకు ఏలినాట్స్ అని. ఇప్పుడు జన్మశని ఉంది కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, ధర్మంగా ఉండాలి, న్యాయంగా ఉండాలి. మీరు కొంచెం ఆటతామంటే కూడా మీకు శని భగవాన్ కాసుకో ఉన్నారనమాట. మీరు ఎప్పుడు తప్పు చేస్తారు, మిమ్మల్ని ఎప్పుడు పనిష్ చేస్తామని. అందుకని పని అసలు మీరు ధర్మంగా ఉండేదానికే చూడండి, ఎప్పుడు అధర్మంగా మాత్రం ఒక్క పని కూడా చేయొద్దు. ఇంట్లో వచ్చి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి. ఓకే, ఇంట్లో కొంచెం మనీ ఫ్లో బాగానే ఉంది. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్ చాలా పొసెసివ్గా ఉంటారు, మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారు. మీ మదర్ వచ్చి ఏదో రిస్క్ తీసుకోబోతా ఉన్నారు, న్యూ బిగినింగ్ చేస్తూ ఉన్నారు, తన లైఫ్లో ఏదో న్యూ బిగినింగ్ అవుతుంది. మీ కిడ్స్కి మ్యారేజ్ ప్రపోజ్ కావచ్చు. మ్యారేజ్ ఏజ్లో మీ కిడ్స్ ఉన్నారంటే వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజల్ రావచ్చు, లేదా వాళ్ళ చుట్టూ అన్కండిషనల్ లవ్ ఉంది. మీ లవర్ ఉంటే మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది, మ్యారేజ్ ప్రపోజ్ చేస్తారు మీకు లవర్ ఉంటే. ఓకే, డే టు డే లైఫ్లో మీరు జగిల్ అవుతారు. 2 ఆప్షన్స్ వస్తుంటాయి మీ దగ్గరికి, ఏది చూస్ చేసుకోవాలో మీకు అర్థం కాదు, కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. అప్పుడు మీరు వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకోవడం మంచిది. అండ్ మీ లైఫ్ పార్ట్నర్తో మీకు ఆర్గ్యుమెంట్ రాబోతా ఉంది జూన్ మంత్లో, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడు ఆర్గ్యుమెంట్స్గా ఉంటే లైఫ్ బాగుండదు కదా, అందుకని మీ లైఫ్ పార్ట్నర్తో మీకు ఆర్గ్యుమెంట్ రాబోతుంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి.
అండ్ మీ మదర్ ఇన్ లా ఏదో యాక్షన్ తీసుకోవాలనుకుంటా ఉన్నారు, ఏదో ఒక విషయంగా యాక్షన్ తీసుకోబోతా ఉన్నారు. మీ ఫాదర్ అబ్సెషన్లో ఉన్నారు, ఏదో ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు ఏదో ఒక విషయంగా. వర్క్ ప్లేస్లో మీకు ఏదో నమ్మక ద్రోహం ఎదురవుతుంది, ఎవరో మీకు నమ్మక ద్రోహం చేయబోతున్నారు, మీకు హార్ట్ బ్రేక్ అవుతుంది. జాగ్రత్త, అవేర్గా ఉండండి. వర్క్ ప్లేస్లో ఎవరో మీకు నమ్మక ద్రోహం చేయబోతున్నారు. లాభాలు వస్తాయి, మీరు అనుకున్నట్లే మీకు లాభాలు వస్తాయి. దాన్ని మీరు ఏదో కొత్త కొత్త విషయాలు నేర్చుకునేదానికి కానీ, వరల్డ్ టూర్కి వెళ్ళడం కానీ, లేకపోతే ఏదో ఒక న్యూ మెటీరియల్స్ తీసుకునేదానికి కానీ మీరు ఖర్చు పెడతారు. ఓకే. మీన రాశి వాళ్ళకి హెల్త్ చాలా బాగుంది. ఇంట్లో వచ్చి మీరు ఎంత ప్రేమిస్తున్నారో అంత ప్రేమ మీకు రాదు. కొంచెం ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండదు మీకు మీ పార్ట్నర్కి మధ్య. మీరు కొంచెం వెయిటింగ్ ఎనర్జీలో ఉంటారు, మీ పార్ట్నర్ వేరే వర్క్లో బిజీగా ఉంటారు, అలా ఉంటుంది. And me brother and sister money మేకింగ్లో బాగా ఫోకస్డ్గా ఉంటారు, కొంచెం పొసెసివ్గా ఉంటారు. మీ మదర్ వచ్చి తన లైఫ్లో న్యూ బిగినింగ్ అవుతుంది, ఏదో ఒక రిస్క్ తీసుకోబోతూ ఉన్నారు. మీ కిడ్స్ చుట్టూ అన్కండిషనల్ లవ్ ఉంటుంది. మీ లవ్వర్ వచ్చి మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేయొచ్చు. డే టు డే లైఫ్లో మీరు కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. కొంచెం నిర్ణయం తీసుకునేటప్పుడు మీ వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకోండి. అండ్ మీ లైఫ్ పార్ట్నర్తో మీకు ఏదో ఒక ఆర్గ్యుమెంట్ రాబోతా ఉంది. మీ మదర్ ఇన్ లా యాక్షన్ తీసుకోబోతున్నారు. మీ ఫాదర్ అబ్సెషన్లో ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ వర్క్ ప్లేస్లో మీకు ఎవరో నమ్మకద్రోహం చేయబోతున్నారో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు వచ్చి మేబీ ట్రాన్స్ఫర్ కావచ్చు, మీకు లాభాలు రాబోతున్నాయి, మీరు అనుకున్న దానికంటే బాగానే లాభాలు వస్తున్నాయి. దాన్ని మీరు కొత్త మెటీరియల్ థింగ్స్ కానీ కొత్త కొత్త థింగ్స్ కొనుక్కునే దానికి ఖర్చు చేస్తారు. మీన రాశి వాళ్ళకి first 10 days, second 10 days, third 10 డేస్లో ఎలా ఉంటుందో చూస్తాం. మీన రాశి వాళ్ళకి first 10 days wheel of fortune, very good. Second 10 days the tower card, third 10 days hermit. జన్మశని, 12th place Rahu జరిగేటప్పుడు ఇట్లాంటివి ఏదో ఒకటి జరుగుతాయి అన్నమాట. ఓకే, నేను చెప్పాను కదా వర్క్ ప్లేస్లో ఎవరో మీకు నమ్మక ద్రోహం చేయబోతున్నారు. ఇక్కడ టవర్ కార్డ్ వచ్చింది, మీ పర్సలు అప్సైడ్ డౌన్ కాబోతున్నాయి సెకండ్ 10 డేస్లో, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఫస్ట్ 10 డేస్లో రెండు విషయాల మధ్య జగిలవుతూ ఉంటారు. అండ్ మీ లైఫ్లోకి ఒక పర్సన్ రాబోతూ ఉన్నారు. వీళ్ళు మేషం, సింహం, ధనుసు రాశికి చెందిన వాళ్ళు. వీళ్ళు మీకు వర్క్ ప్లేస్లో కానీ రిలేషన్షిప్లో కానీ హెల్ప్ చేస్తారు. సెకండ్ 10 డేస్లో the tower card వచ్చింది. చూస్తాం ఏం జరుగుతుందో. My God, మీకు హెల్త్ ఇష్యూస్ రావచ్చు. నమ్మక ద్రోహం మీకు సెకండ్ 10 డేస్లో జరుగుతూ ఉంది. స్లీప్లెస్ నైట్స్ వస్తున్నాయి.
థర్డ్ 10 డేస్కి ఆత్మవిమర్శ చేసుకుంటూ ఉంటారు, ఎందుకు ఇలా జరుగుతుంది అని. జన్మశని ఉంది అందుకే జరుగుతుంది. తర్వాత మీకు క్లారిటీ వస్తూ ఉంది. ఆ తర్వాత న్యూ బిగినింగ్ అవుతుంది మీ లైఫ్లో. My God, second 10 డేస్లో ఒకటే మీకు కొంచెం బాగలేదు. First 10 days, second 10 days, third 10 days బాగానే ఉంది. ఏం జరుగుతుంది మీన రాశి వాళ్ళకి? ఫస్ట్ 10 డేస్లో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. ఇది కర్మచక్రం అనమాట. మీరు మంచి చేస్తుంటే మీ లైఫ్లో మంచి జరుగుతుంది, చెడు చేస్తుంటే చెడు వస్తుంది. ఇక్కడ చేంజ్ అనేది జరుగుతుంది, మార్పు అనేది మీ లైఫ్లోకి రాబోతా ఉంది. నిర్ణయం తీసుకుంటారు మీరు, మూమెంట్స్ ఉంటాయి, మీకు ఫార్చ్యూన్ ఉంటుంది, అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్స్ జరుగుతాయి, మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఈవెంట్స్ అనేది జరుగుతాయి మీ లైఫ్లో. లవ్ అండ్ రిలేషన్షిప్లో హ్యాపీ రిలేషన్షిప్లో ఉన్నారు, డివైన్ కనెక్షన్ అది. మీ పార్ట్నర్ వచ్చి ఫీలింగ్ గ్రేట్ఫుల్, మీరు తన లైఫ్లో ఉండడం మీ పార్ట్నర్ వచ్చి చాలా గ్రేట్గా అనుకుంటూ ఉంటారు. ఓకే, అండ్ ఫస్ట్ 10 డేస్లో వచ్చి 2 ఆఫ్ పెంటికల్స్. మీ ముందు 2 ఆప్షన్స్ ఉన్నాయి, బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారు, ఏం చేయాలో మీకు అర్థం కావటం లేదు. లవ్ అండ్ రిలేషన్షిప్లో కూడా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, ఇంబ్యాలెన్స్గా ఉన్నారు, unable to take action. Maybe ఇద్దరు పర్సన్స్ మీ లైఫ్లో ఉండొచ్చు, ఎవరిని చూస్ చేసుకోవాలో మీకు తెలియకపోవచ్చు అట్లాగనమాట. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే కూడా మీకు 2 ఆప్షన్స్ ఉన్నాయి, కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, మేక్ బ్యాలెన్స్. హెల్త్ చాలా బాగుంది. అండ్ ఫస్ట్ 10 డేస్ లాస్ట్లో వచ్చి నైట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. కరేజియస్, మీకు బాగా ఒక ధైర్యంగా ఉన్న ఎనర్జెటిక్, ప్యాషన్, యాక్షన్, చార్మింగ్ ఇలాంటి గుణాలు ఉండే ఒక వ్యక్తి మీ లైఫ్లోకి రాబోతున్నారు. వీళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. ఫ్రీ స్పిరిటెడ్ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. వాళ్ళ ద్వారా మీకు ఒక సహాయం అనేది అందుతుంది. ఈ వ్యక్తి మేషం, సింహం, ధనుసు రాశికి చెందిన వ్యక్తి అయి ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో లవ్, అట్రాక్షన్, ప్యాషనేట్ అట్రాక్షన్ ఉంది, బాగా ప్యాషన్ ఉంది, కానీ కమిట్మెంట్కి మీరు రెడీగా లేరు. మనీ, కెరియర్ వైజ్లో చూస్తే స్ట్రగుల్ ఉంది, కానీ వదిలిపెట్టకుండా ట్రై చేయండి. మీకు ఏది ఎక్కువ ఇంట్రెస్టో ఆ పనే చేయండి, దాంట్లోనే మీరు సక్సెస్ సాధిస్తారు. హెల్త్ బాగుంది. సెకండ్ 10 డేస్లో మీ పరిస్థితులు అప్సైడ్ డౌన్ కాబోతున్నాయి అండ్ సడన్ చేంజ్ అనేది జరుగుతుంది. మీరు ఒకవేళ ఏదైనా ట్రిప్, టూర్కి వెళ్ళొచ్చు, అక్కడ పరిసరాల వ్యక్తులు చేంజ్ కావచ్చు, అలా కూడా జరగచ్చు. లవ్ అండ్ రిలేషన్షిప్లో ఉండారంటే బ్రేకప్ అవుతుంది, సెపరేషన్ అవుతుంది. మిస్అండర్స్టాండింగ్స్ వల్ల, ఈగో ప్రాబ్లమ్స్ వల్ల బ్రేకప్ ఇలాగంతా అవుతుంది అనమాట. మనీ అండ్ కెరియర్ వైజ్లో వచ్చి మేజర్ లాస్ అవుతుంది. Don't invest money, దేంట్లో మీరు ఇన్వెస్ట్ చేయొద్దు. Don't take any decision, ఏ నిర్ణయం తీసుకోవద్దు. హెల్త్ అంత బాగలేదు, ఏదో హెల్త్ ఇష్యూస్ వచ్చేదానికి అవకాశం ఉంది. అండ్ సెకండ్ 10 డేస్ మిడిల్లో వచ్చి 10 of swords, painful ending.
ఏదో లాస్ అవుతారు మీరు, కొంచెం ఫెయిల్యూర్ ఉంటుంది. ఎందుకు ఇలా జరిగింది మీకు అర్థం కాదు. కానీ మీరంతా అంతా కోల్పోయాం అనుకుంటారు. కానీ న్యూ బిగినింగ్ అనేది జరుగుతుంది తప్పకుండా. లవ్ అండ్ రిలేషన్షిప్లో వచ్చి సపరేషన్ వస్తుంది, బ్రేకప్ అవుతుంది, స్ట్రెస్ ఉంది, ఎవరో మీకు నమ్మక ద్రోహం చేయొచ్చు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే అంత గ్రోత్ ఉండదు, ఫైనాన్షియల్ లాస్ ఉంటుంది. ఎవరో మీకు బ్యాక్ బీటింగ్ అంటే నమ్మక ద్రోహం, వెన్నుపోటు పొడుస్తారు. Don't trust anyone. మీ చుట్టూ ఉండే వాళ్ళని నమ్మొద్దు. హెల్త్ వచ్చి కొంచెం బ్యాక్ పెయిన్ వచ్చే అవకాశం ఉంది. అండ్ సెకండ్ 10 డేస్ థర్డ్ వచ్చి రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉంటారు, ఫియర్ ఉంటుంది, యాంగ్జైటీ ఉంటుంది, ఒంటరిగా ఉంటారు, నిద్రలేని రాత్రులు ఉంటాయి. లవ్ అండ్ రిలేషన్షిప్లో వచ్చి డిప్రెషన్గా ఉంటారు, యాంగ్జైటీగా ఉంటుంది, అంతా బాగుండదు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే రిగ్రెట్ ఇన్ కెరియర్, స్ట్రెస్ ఉంటుంది. స్ట్రెస్గా ఉంటే ఎక్కడ పని చేస్తారు, వర్క్ చేయరు కదా. హెల్త్ కొంచెం కొంచెం డిప్రెషన్గా ఉంటుంది మీకు. అండ్ థర్డ్ 10 డేస్లో వచ్చి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తారు, ఎక్కడ తప్పు జరిగింది, మన వల్ల తప్పు జరిగిందా, ఇంకా వేరే వాళ్ళ వల్ల తప్పు జరిగిందా, ఎవరు మనకు నమ్మక ద్రోహం చేశారు, ఇవన్నీ ఆలోచిస్తారనమాట. అప్పుడు మీకు తెలుసుకుంటారు, ఈ పలానా వాళ్ళు మనకి నమ్మక ద్రోహం చేశారు అని తెలుసుకుంటారు. ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. సెల్ఫ్ రియలైజేషన్, లవ్ రిలేషన్షిప్లో లోన్లీనెస్ ఉంటారు, సాడ్గా ఉంటారు. Work on yourself, give space to your partner. Me partner కొంచెం స్పేస్ ఇవ్వండి. మీరు కూర్చొని మీరు చేస్తున్న పనులన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని ఆలోచిస్తూ ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే మీ స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి. మీ వర్క్లో మీరు బాగా డెవలప్ కావాలంటే మీ స్కిల్స్ మీరు అప్గ్రేడ్ చేసుకోవాలి. హెల్త్ వచ్చి కొంచెం మెంటల్ స్ట్రెస్ అనేది ఉంటుంది. థర్డ్ 10 డేస్ మిడిల్లో వచ్చి మీకు ఒక క్లారిటీ వస్తుంది. క్లారిటీ, న్యూ ఐడియాస్ వస్తాయి, కాన్సన్ట్రేట్ చేస్తారు, మీరు ఫోకస్ చేస్తారు, ఒక ట్రూత్ అని మీకు తెలుస్తుంది, సక్సెస్ వస్తుంది మీకు. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో కూడా న్యూ బిగినింగ్ అవుతుంది. మీ పార్ట్నర్ వచ్చి చాలా ప్రాక్టికల్గా ఉండే పార్ట్నర్ అనమాట. కొంచెం లిటిల్ చేంజెస్ అనేది జరుగుతాయి. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే న్యూ బిగినింగ్ అవుతుంది. Take action, show your skills, think practically. మీ లైఫ్లో న్యూ బిగినింగ్ అవుతుంది, యాక్షన్ తీసుకుంటారు, మీ స్కిల్స్ని చూపిస్తారు, ప్రాక్టికల్గా థింక్ చేసి సక్సెస్ అవుతారు. హెల్త్ చాలా బాగుంటుంది. అండ్ థర్డ్ 10 డేస్ లాస్ట్లో వచ్చి మళ్ళీ ఏదో ఒక న్యూ బిగినింగ్ అవుతుంది మీ లైఫ్లో. మీరే అందరికీ ఒక రోల్ మోడల్ అవుతారు. క్రియేటివిటీ పెరుగుతుంది, న్యూ ఐడియాస్ వస్తాయి, అంకిత భావంతో వర్క్ చేస్తారు, మీ ఎనర్జీ పెరుగుతుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో న్యూ బిగినింగ్ అవుతుంది. మీ పార్ట్నర్ బాగా అట్రాక్ట్ అయిపోయి ఉంటారు మీకు. మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలనుకుంటుంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే న్యూ బిగినింగ్ అవుతుంది. Take action, travel in work. Me work వల్ల మీరు ట్రావెల్ చేసేదానికి అవకాశం వస్తుంది. మేబీ కొందరు ఫారెన్ వెళ్ళేదానికి కూడా ఛాన్స్ రావచ్చు. హెల్త్ వచ్చి చాలా బాగుంటుంది. ఇది జరిగేది మీన రాశి వాళ్ళకి.
మీన రాశి వాళ్ళకి ఇప్పుడు మూనాలజీ ఏం చెప్తుందో చూస్తాం. మూనాలజీ మెసేజ్ ఫర్ పైసెస్. రాశి వాళ్ళకి జూన్ మంత్లో ఏమేం జరుగుతుంది? ఒరాకిల్ కార్డ్స్ మూనాలజీ ఏం చెప్తుంది మీన రాశి వాళ్ళకి? Step out of your comfort zone. Me comfort zone నుంచి బయటకు రండి, వర్క్ చేయండి. A win win outcome is forecast. మీరు ఎంత అంటే ఎవరికన్నా మీరు ఎంత ఇస్తే దానికి డబల్గా మీకు వస్తూ ఉంటుందన్నమాట. అండ్ బాబా ఏం మెసేజ్ ఇస్తున్నారు మీన రాశి వాళ్ళకి? ఎవరైనా మనకి నమ్మకద్రోహం చేసినప్పుడు మనం చాలా కుంగిపోతాం, ఇంకే పని చేయాలి అనిపించదు. అలాంటప్పుడు మీరు మీ step out of your comfort zone, మీరు అట్లా కూర్చోకుండా దాంట్లో నుంచి బయటకు వచ్చి వర్క్ చేయండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది అని చెప్తా ఉంది. అండ్ బాబా ఏమంటున్నారు? మెడిటేషన్, మెడిటేషన్ చేయండి అండ్ అప్పుడే మీకు పర్సనల్ గ్రోత్ ఉంటుంది అని బాబా చెప్తా ఉన్నారు. ఎందుకంటే మీరు మెడిటేషన్ చేసేటప్పుడు ఏమవుతుందంటే మీ ఇన్నర్ జర్నీ చేస్తారనమాట. అప్పుడే మీరు ఏం చేస్తున్నారు, మీ ప్లస్ ఏంది, మైనస్ ఏంది అన్నీ మీకు తెలిసొస్తాయి. అందుకే మీరు మెడిటేషన్ చేయండి, అప్పుడే మీకు పర్సనల్ గ్రోత్ ఉంటుంది అని బాబా చెప్తున్నారు. And love your true self, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి అని కూడా బాబా చెప్తా ఉన్నారు. Okay friends, this the reading for Pisces. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నా కమెంట్స్లో పెట్టండి. Thank you.